Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి hotel style egg gravy curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి కానీ చపాతీ, రోటీ, పుల్కా వీటిలోకి ఏదైనా కూడా సూపర్గా ఉంటుంది. బిర్యానీలకు కూడా చాలా బాగుంటుందండి. ఎలా చేసేయాలో చూసేయండి. ఫస్ట్ ఇలా నేను ఒక 5 eggs 10 to 12 minutes లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మనం ఎగ్స్ వచ్చేసి ఎక్కువ బాయిల్ చేసుకున్నా కూడా పైన షెల్ అనేది నీట్గా రాదండి. కాబట్టి 12 to 30 minutes medium ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా లైన్స్ పెట్టుకొని తీసుకోవాలి. ఇలా మనం ఎగ్కి లైన్స్ పెట్టడం వల్ల మసాలాలన్నీ కూడా లోపలికి మంచిగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నీ కూడా ఇలా లైన్స్ పెట్టుకొని పక్కన ఉంచేయండి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనే ఒక 1 కప్ ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీకి వచ్చేసి ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వస్తే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని దానిలోనే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఇంకా పావు టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసి మనం ముందుగా ఎగ్స్కి లైన్స్ పెట్టుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఎగ్స్ అనేది ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పైన లేయర్ అంతా క్రిస్పీగా చాలా బాగుంటుంది.
చేసుకోవాలండి ఎగ్స్ అన్నీ కూడా.
మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఎగ్స్ అన్నీ కూడా సపరేట్గా తీసుకొని పక్కన పెట్టేయాలి. మనం ఇలా ఎగ్స్కి లైన్స్ పెట్టడం వల్ల మసాలాలన్నీ లోపలికి వెళ్ళి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోండి. దానిలోనే ఒక మీడియం సైజ్ టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. అల్లం ఒక 2 ముక్కలు, వెల్లుల్లి వచ్చేసి ఒక 10 రెమ్మలు యాడ్ చేసుకోండి. దీనిలోనే కొత్తిమీర కూడా కాడలతో సహా యాడ్ చేసుకోవాలి. అలాగే మన గ్రేవీ కర్రీ కాబట్టి దీనిలో కొంచెం ఒక 4 to 5 cashew కూడా యాడ్ చేసుకోండి. క్యాషు యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి లవంగాలు కూడా యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. మన గ్రేవీ అంతా కూడా ఈ పేస్ట్తోనే సూపర్ టేస్టీగా వస్తుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో ఈ పేస్ట్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు ఆయిల్ సరిపోకపోతే కనుక ఇంకో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఆ తర్వాత పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేయండి. మనం ఇక్కడ ఆనియన్స్ అనేవి ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నాం కదా, కాబట్టి పేస్ట్ అనేది ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. దీనిలోనే ఒక 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా సైడ్స్, ఆ స్టేజ్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేశాను. దీనిలోనే 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మీకు నచ్చితే ఈ స్టేజ్లోనే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. ఇవన్నీ కూడా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే ఫ్రెష్ కర్డ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మనం ఇలా కర్డ్ యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. ఎక్స్ట్రా టేస్ట్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. పేస్ట్ అనేది మనకు మంచిగా ఫ్రై అయిపోయింది కదా. దీనిలోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎగ్స్కి లైన్స్ పెట్టాం కదండి, సో ఈ మసాలాలన్నీ కూడా ఎగ్ లోపల వరకు వెళ్ళి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 3 మినిట్స్ తర్వాత ఎగ్స్ మసాలా ఇంకా కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఈ స్టేజ్లోనే మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గ్రేవీ వచ్చేసి మరీ పలుచగా ఉండొద్దండి, అలా అని మరీ చిక్కగా కూడా ఉండొద్దు. మీడియం గ్రేవీ పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఎగ్ గ్రేవీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. గ్రేవీ కూడా చూడండి, మరీ పలుచగా లేదు, అలానే మరీ చిక్కగా లేదు. ఈ విధంగా ఉంటేనే మనకి రైస్లోకైనా రోటీలోకి చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఫైనల్గా దీనిలో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. మనకి బిర్యానీలోకైనా రైస్లోకైనా చపాతీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.